ఈ ఉదయకాల సమయంలో ప్రభు యేసుక్రీస్తు నామములో చేరి వచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనం తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో గత కొన్ని దినాలుగా మనం ధ్యానం చేస్తున్నాం. ఈ దినం నాలుగో రోజు. క్రిస్మస్ అనేది మనకు మానవునికి ఏమి జ్ఞాపకం చేస్తుందంటే, మానవుడు దేవుణ్ణి ఆరాధన చేయుట. దేవుని వాక్యంలో ఒక లేఖన భాగం మనం చదువుదాం. భక్తుడైన దావీదు రాసిన కీర్తన నూట ముప్పై ఐదు ఐదో వచనంలో ఈ విధంగా రాయబడుతూ వచ్చింది. యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును. చదువుకున్న వాక్య భాగం ప్రభు మన యొక్క వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఇక్కడ దావీదు తన జీవితంలో దేవుడు ఏమై ఉన్నాడో తను ఎరుగుతూ వచ్చాడు. దావీదు దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసు కాబట్టే ఆయన చెప్తూ వచ్చిన మాట, ఈయన సమస్త దేవతల కంటే గొప్పవాడని. మన జీవితంలో దేవుణ్ణి మనం కూడా ఎరిగిన వారం అయితే మనం దేవుని గొప్పతనాన్ని అనేకులకు చెప్పేవారంగా ఉంటాం. ఎందుకు ఈయన గొప్ప దేవుడు? ఒక మానవుడు దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలి, దేవుని ఎందుకు మహింపరచాలంటే, ఆదికాండము నాలుగో అధ్యాయం పదమూడు వచనంలో ఈ విధంగా రాయబడుతూ వచ్చింది. ఆదికాండము నాలుగో అధ్యాయంలో మనం చూద్దాం అన్నమాట. ఆదికాండము నాలుగో అధ్యాయంలో ఇక్కడ కయీను అంటాడు, ఆదికాండం నాలుగు పదమూడు వచనములు, అందుకు కయీను నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది. మొట్టమొదటి మాట జ్ఞాపకం చేసుకుంటే, మానవుని యొక్క దోష శిక్ష భరింపలేనంత గొప్పది. మానవుడు లోకంలో తన దోషాన్ని భరించలేడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మన దోషములు భరిస్తూ వచ్చాడు. ఆయన మన కొరకు మన శిక్ష అంతయు అతని మీద పడుతూ వచ్చింది, యేసుక్రీస్తు ప్రభువారి మీద. భక్తులు అంటాడు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది. ఎందుకు ఈయన గొప్ప దేవుడుగా ఈ లోకములో జన్మించాడు అంటే, మానవుని యొక్క దోష శిక్షను భరించడు కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో జన్మిస్తూ వచ్చాడు. అంత మాత్రమే కాదు, మనం జ్ఞాపకం చేసుకుంటే ఆది కాండము ఆరో అధ్యాయం ఐదో వచనంలో కూడా మనం చూడగలం అన్నమాట. ఆది కాండం ఆరో అధ్యాయము ఐదో వచనంలో ఇక్కడ భక్తులు అంటాడు, నరుల చెడుతనం భూమి మీద గొప్పది. చూడండి, మొట్టమొదటిగా దోష శిక్ష భరింపలేనంత గొప్పది. రెండోదిగా ఇక్కడ మానవుని యొక్క చెడుతనము భూమి మీద గొప్పది. మానవుని యొక్క జీవితం జ్ఞాపకం చేసుకుంటే చిన్ననాటి నుంచి మానవుడు చెడిపోయిన హృదయాన్ని కలిగి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు చెడిపోయిన మానవుణ్ణి తిరిగి ఆయన బాగు చేయుట కొరకు యేసు ప్రభువారు ఈ లోకంలో జన్మిస్తూ వచ్చాడు. మార్కు సువార్త ఏడు ముప్పై ఏడు ప్రకారం ఇదిగో ఈయన సమస్తం బాగుగా చేసి ఉన్నాడు. యేసు ప్రభువారు మానవుని యొక్క స్థితిని బాగు చేయుట కొరకు ఆయన లోకంలో జన్మిస్తూ వచ్చాడు. ఇక్కడ మానవ యొక్క స్థితి జ్ఞాపకం చేసుకుంటే మానవ యొక్క దోష శిక్ష గొప్పది, మానవ యొక్క చెడుతనము గొప్పది. అంత మాత్రమే కాదు, నిర్గమకాండములో ముప్పై రెండు నిర్గమకాండం ముప్పై రెండు ముప్పై ఒకటి వచనంలో ఈ విధంగా రాయబడుతూ వచ్చింది. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయము ముప్పై ఒకటి వచనంలో, అప్పుడు మోషే యెహోవా యొద్దకు విరిగి తిరిగి వెళ్ళి, అయ్యో ఈ ప్రజలు గొప్ప పాపము చేసిరి. మూడు మాట జ్ఞాపకం చేసుకుంటే మా ప్రియమైన వాళ్ళరా, మానవుని యొక్క పాపము భూలోకములో గొప్పది. మానవుడు పాపమును బట్టి మానవుడు దేవునికి దూరమైన స్థితి వచ్చి ఉన్నది. అయితే మానవుని యొక్క పాపాన్ని భరించుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన లోకంలో జన్మించినట్లే మనం చూడగలం. కనుక మూడో మాట జ్ఞాపకం చేసుకుంటే మానవుని యొక్క దోష శిక్ష భరింపలేనంత గొప్పది. రెండో మాట జ్ఞాపకం చేసుకుంటే మానవుని యొక్క చెడుతనము గొప్పది. మూడోదిగా మానవ యొక్క పాపము గొప్పది. యేసు ప్రభువారు ఆయన గొప్పగా ఎందుకు ఈ లోకంలో జన్మిస్తూ వచ్చారంటే ఆయన వీటన్నిటినీ తీసివేయుట కొరకు. కీర్తన నలభై తొమ్మిది నాలుగు వచనంలో ఈ విధంగా రాయబడుతూ వచ్చింది, వారి ప్రాణ విమోచన ధనం బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లా ఉండవలసినది. చూడండి, ఈ నాలుగు విషయాలు, మానవ యొక్క దోష శిక్ష గొప్పది, మానవ యొక్క చెడుతనము గొప్పది, మానవ యొక్క పాపము గొప్పది, మానవ యొక్క ప్రాణ విమోచన ధనము గొప్పది. అంత మాత్రమే కాదు, భక్తుడు అంటాడు దీని వాక్యములో కొరింథీ రెండో కొరింథీ పత్రిక ఒకటి పది ప్రకారం గొప్ప మరణము, గొప్ప మరణము. ఇటువంటి ఐదంతల స్థితిలో మానవుడు ఉన్నాడు కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన గొప్ప దేవుడిగా ఈ లోకంలో జన్మిస్తూ వచ్చాడు. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభువారిని ఒక విశ్వాసి ఎలా విశ్వాసం ఉంచాలంటే ఆ గొప్ప దేవుణ్ణి రక్షకుడు అంగీకరించినప్పుడు దేవుడు నీకు ఆయన హెబ్రీ పత్రిక రెండు మూడు ప్రకారం ఇంత గొప్ప రక్షణ, దేవుడు మానవునికి రక్షణ ఇచ్చేది. ఎందుకంటే ఆ గొప్ప మరణం తప్పించబడాలంటే మానవుడు రక్షణ ఎంతో ప్రాముఖ్యత. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకంలో జన్మించాడంటే మా ప్రియమైన వాళ్ళారా, మానవునికి రక్షణ అనుగ్రహించడం కొరకు. ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా ఆయన గొప్ప దేవుడు. అంత మాత్రమే కాదు, హెబ్రీ పత్రిక నాలుగు పద్నాలుగు మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన గొప్ప ప్రధాన యాజకుడు. ఆయన మన కొరకు తండ్రికి నిత్యము విజ్ఞాపన చేస్తున్న దేవుడు. కనుక ఈ రీతికి మన జీవితంలో మనం ఇటువంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. అందుకే భక్తులు చెప్పినట్టుగా ఈయన గొప్ప దేవుడు, గొప్ప దేవుడు. ఈ గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. భక్తులు రాసిన ద్వితీయోపదేశ కాండంలో ఇంత గొప్ప రక్షణ, ఓ ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, ఓ ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు? ఈ లోకంలో మనల్ని మించిన వ్యక్తి ఇంకెవరు ఉండరు. ఎందుకంటే ఆయన మన కొరకు ఆయన గొప్ప మరణం అనుభవిస్తూ వచ్చిన యేసు ప్రభువారు సిలువలో. అందుకే మనకు గొప్ప రక్షణ వచ్చినది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవితం ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు అంటే ఆయన ఈ లోకంలో గొప్పగా జన్మిస్తూ వచ్చాడు. లూకా సువార్త ఒకటి ముప్పై రెండు ప్రకారం ఈ మాట చదువుకుని మనం ముగించుకుంటాం. లూకా సువార్త ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయం దేవుని వాక్యంలో ఉంచి ముప్పై రెండు వచ్చినాం. ఆ మాట చదువుతాం. ఒకటి ముప్పై రెండు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ఆయన గొప్పవాడై కనుక దావీదు ఎరుగుతూ వచ్చాడు. అది ఈ దినము మనం ఎరగాల ఆయన గొప్ప దేవుడు. అది మన జీవితంలో ఈ గొప్ప దేవుణ్ణి మనం విశ్వాసం ఉంచుదాం. ప్రభు వరకు ఈ గొప్ప దేవుడు మనము అనుసరిద్దాం. దేవుడు ఆ రీతికి మనకు సహాయం చేయనుగాక. దేవుని కొద్ది మాట మన కొరకు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.